కర్నూలు జిల్లా ఆదోని మండలంలో ఇవాళ ప్రెస్ మీట్ని ఉద్దేశించి పీడీఓఎస్ రాష్ట్ర నాయకులు తిరుమలేష్, డిఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి ఉదయ్ మాట్లాడుతూ ఆదోని చుట్టుపక్కల గ్రామాల నుంచి వందల మంది విద్యార్థులు ఆదోనికి చదువుకోవడానికి వస్తున్నారు. కానీ ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు సొంత స్థలం లేదు, సొంత భవనం లేదు. ఇప్పటికీ కూడా ప్రభుత్వం డిగ్రీ కళాశాల అద్దె భవనంలో కళాశాలను నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అలాగే ఆదోని డివిజన్లో చాలా సంవత్సరాల నుంచి విద్యార్థులు సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలని గతంలో ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పీడీఓఎస్ నాయకులు డివిజన్ కార్యదర్శి శివ, పట్టణ కార్యదర్శి రాజేష్, డిఎస్ఎఫ్ నాయకులు హనుమేష్, రఘు, వీర తదితరులు పాల్గొనడం జరిగింది.
ప్రభుత్వంలో కూడా ప్రభుత్వ డిగ్రీ కళాశాల కోసము స్థలం ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే భవన నిర్మాణం కూడా పూర్తి చేసి ఆదోని చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు విద్యార్థులకు న్యాయం చేస్తామని గత ప్రభుత్వం చెప్పింది. మరి ఈ కూటమి ప్రభుత్వం కూడా చెప్పింది గత ఎలక్షన్లో కూడా ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆదోనికి తీసుకొని వస్తామని. మరి ఈరోజు చూసుకున్నట్లయితే ఆదోనిలోన అద్దె భవనంలోన ప్రభుత్వ డిగ్రీ కళాశాల నడపాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. పక్కన చూసుకుంటే ఎమ్మిగనూరు కానీ ఆలూరులో చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఆధీనంలోనే డిగ్రీ కళాశాలలు ఆధీనంలోనే డిగ్రీ కళాశాలలు నడుస్తూ ఉన్నాయి. మరి ఇంత పెద్ద ఆదోని సబ్ డివిజన్ సబ్ కలెక్టర్ మరి ఎంఆర్ఓలు అందరూ ఉన్నారు. మరి ఇంత పెద్ద డివిజన్కి ప్రభుత్వ ప్రభుత్వం ఆధీనంలో డిగ్రీ కళాశాల నడవాల్సింది ఈరోజు అద్దె భవనంలో స్థలం కేటాయించకుండా బిల్డింగ్ కేటాయించుకోకుండా అద్దె భవనంలోన నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఆదోని చుట్టుపక్కల గ్రామాలు చూసుకుంటే దాదాపుగా వందల మంది విద్యార్థులు ఈరోజు ఆదోనిలో చదువుకోవడానికి వస్తున్నారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే ప్రభుత్వ కళాశాలలు డిగ్రీ కళాశాలలు లేవో అక్కడ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేయాలని డిఎస్ఎఫ్ పీడిఎస్ఓ విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాము. రానున్న రోజుల్లో కూడా ఆదోనిలోన స్థలం ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు కేటాయించి ఆ భవన నిర్మాణం కూడా పూర్తి చేసి విద్యార్థులకు తక్షణమే న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రత్యక్షంగా. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు.